హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీ. హాయ్ ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ని అందులోని వీడియోలను చూసి ఆదరిస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నాదొక మనవి, మీరు వీడియో చేసిన తర్వాత ఆ వీడియోని లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ పెట్టినట్లయితే ఆ వీడియో వైరల్ అవుతుంది. తద్వారా మన ఛానల్లో అభివృద్ధి చెందుతుందని మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ పురోభివృద్ధికి తోడ్పడవలసిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, గత వారం రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, అలాగే పెన్షనర్స్ అందరిలోనూ ఒకటే చర్చ. ఈ నెల 20వ తారీఖున మరి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో ఎటువంటి అంశాలు చర్చకు వస్తాయి, వాటి ఫలితం ఏమిటి అనే దాని మీదే మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి నిరంతరాయంగా చర్చలు జరిగాయి. చివరికి దానికి నిన్న రాత్రితోటి మరి తెరపడింది. వెలగపూడి సచివాలయంలో నిన్న మరి ఏపీ NGO రాష్ట్ర అధ్యక్షులు, ఏపీ జేఏసీ చైర్మన్ అయినటువంటి శ్రీ ఏ విద్యాసాగర్ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి డివి రమణ గారు, మిగిలినటువంటి 14 అసోసియేషన్లు, గవర్నమెంట్ అసోసియేషన్ల పిలుపు మేరకు మరి ప్రభుత్వ పిలుపు మేరకు ఇచ్చేసినటువంటి వారి అందరి సమక్షంలో మరి అట్లాగే రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ అసోసియేషన్ గుంటూరు వారి తరపున రాష్ట్ర అధ్యక్షులు డి వెంకటేశ్వర్లు గారు, సెక్రటరీ జనరల్ శ్రీ జి ప్రభుదాస్ గారు మరి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శ్రీ విజయానంద్ గారికి మన యొక్క డిమాండ్స్ ని ఇవ్వడం జరిగింది. అలాగే మరి నిన్న జరిగిన మీటింగ్ విశేషాలు సారాంశం ఏమిటనేది ఇప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ సచివాలయం వెలగపూడిలో 20 ఆగస్టు 2025న రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శ్రీ కె విజయానంద గారి అధ్యక్షతన జరిగిన సివిల్ సర్వీస్ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ AP Amaravati తరపున పాల్గొని పలు సమస్యలపై వినతి పత్రాన్ని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి అందజేసిన రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ డి వెంకటేశ్వర్లు గారు, సెక్రటరీ జనరల్ శ్రీ జి ప్రభుదాస్ గారు.
15 నెలల విరామం అనంతరం నిర్వహించిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో క్రింది అంశాలు చర్చించడం జరిగిందని ఏపీ NGO సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఏ విద్యాసాగర్ గారు వివరించారు. 24 ప్రధాన డిమాండ్లు, 68 డిపార్ట్మెంట్ సమస్యలు సమావేశం దృష్టికి తీసుకువెళ్లినట్లు ఆయన తెలిపారు. ఇందులో భాగంగా పిఆర్సీ కమిషనర్ నియామకం గురించి గత ప్రభుత్వ కాలంలో డాక్టర్ మన్మోహన్ సింగ్ ఐఏఎస్ రిటైర్డ్ వారిని 12వ వేతన సవరణ సంఘం కమిషనర్ గా నియమించడం జరిగిందని, కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన పదవికి రాజీనామా చేశారని, జూలై 2023 నుండి వేతన సవరణలు అమలు కావాల్సి ఉన్నప్పటికీ దాదాపు 2 సంవత్సరాలు గడిచిందని, ఉద్యోగులు పెన్షనర్లకు న్యాయం జరిగేలా తక్షణమే కొత్త కమిషనర్ను నియమించవలసిందిగా విజ్ఞప్తి చేశామని తెలిపారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు డిఏ, ఐఆర్ తక్షణమే మంజూరు చేసి విడుదల చేయవలసిందిగా కోరడం జరిగిందని తెలిపారు. అలాగే ఎరండ్ లీవ్ డబ్బులు, డిఏ, పిఆర్సీ బకాయిలు తక్షణమే విడుదల చేయవలసిందిగా కోరడం జరిగిందని తెలిపారు. 11వ పిఆర్సీ బకాయిలు, సరెండర్ లీవ్ బకాయిలు, డిఏ బకాయిలు, ఇతర బకాయిల చెల్లింపుపై రోడ్డు మ్యాప్ ప్రకటించాలని కోరడం జరిగింది. గత 3-4 సంవత్సరాలుగా సంపాదించిన సెలవుల మొత్తాలు, డిఏ బకాయిలు, పిఆర్సీ బకాయిలు విడుదల కాకుండా పెండింగ్ లో ఉన్నాయి. వీటిని త్వరితగతిన ఆర్థిక ఆమోదం తెలపాలని కోరారు. అలాగే తాత్కాలిక ఉపశమనం అంటే ఇంటీరియం రిలీఫ్ మంజూరు చేసి పిఆర్సీ కమిషనర్ పునర్నియామకంలో ఆలస్యం జరిగింది కాబట్టి పిఆర్సీ నివేదిక తుదీకరణలో జాప్యం దృష్ట్యా ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు తాత్కాలిక ఉపశమన భత్యం అంటే ఐఆర్ను మంజూరు చేయవలసిందిగా కోరుకుంటున్నామన్నారు. పెన్షన్ ప్రయోజనాల చెల్లింపు, రిటైర్డ్ ఉద్యోగులకు గ్రాట్యుటీ, కమ్యూటేషన్ మొత్తాలు మొదలైనవి తక్షణమే విడుదల చేసి వారికి రిటైర్మెంట్ అనంతరం అవసరాలు తీర్చుకునేలా ప్రాధాన్యత ఇవ్వవలసిందిగా కోరారు. అదనపు pension, additional quantum of pension పునరుద్ధరణ, 70 నుండి 75 సంవత్సరాల మధ్య వయసు ఉన్న వారికి పెన్షనర్లు లేదా ఫ్యామిలీ పెన్షనర్లకు బేసిక్ పెన్షన్ పై 10%, 75 నుండి 80 సంవత్సరాల మధ్య వయసు వారికి 15% అడిషనల్ క్వాంటం ఇవ్వబడేది. అయితే 11వ పిఆర్సీలో అమలులో దీనిని తగ్గించడం వల్ల ఈ సదుపాయాన్ని తిరిగి పునరుద్ధరించవలసిందిగా కోరుతున్నామన్నారు. అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్, 2023లో ప్రభుత్వం జూన్ 2014 లోపు నియమించబడిన కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలని నిర్ణయం తీసుకుని దాదాపు 3000 మందిని రెగ్యులరైజ్ చేసింది. మిగిలిన సుమారు 7000 మంది contract lecturers, health and family welfare, education, Panchayati Raj మొదలైన శాఖలలో పనిచేస్తున్న వారు వారి సేవలను కూడా రెగ్యులరైజ్ చేయవలసిందిగా కోరడం జరిగిందని తెలిపారు. ఇక రిటైర్మెంట్ వయసు పెంపు పబ్లిక్ సెక్టార్ మరియు గురుకుల ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ వయసు 60 నుండి 62 సంవత్సరాలకు పెంచారు. అదేవిధంగా పబ్లిక్ సెక్టార్ యూనిట్స్ మరియు గురుకుల సొసైటీల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు సౌకర్యాన్ని కల్పించవలసిందిగా కోరుతున్నామని తెలిపారు. తదుపరి ఓపీఎస్ అమలు 1/9/2004 లోపు నియమితులైన వారికి, 1/9/2004 లోపు నియమించబడిన ఉద్యోగులకు సిపిఎస్ స్థానంలో పాత ఓపీఎస్ విధానం అమలు చేయవలసిందిగా మనవి చేయడం జరిగిందన్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా ఒకసారి ఆప్షన్ ఇచ్చినందున రాష్ట్ర ప్రభుత్వం కూడా ఓపీఎస్ పునరుద్ధరించవలసిందిగా మనవి. సిపిఎస్ ఉద్యోగుల డిఏ బకాయిలు ఇప్పటికే ఆదాయ పన్ను మినహాయింపు జరిపిన కాలానికి నగదుగా చెల్లించవలసిందిగా మనవి. డిపార్ట్మెంట్స్ ఉద్యోగులకు హౌస్ సైట్లు. అమరావతి క్యాపిటల్ రీజియన్ లో హెచ్ఓడి ఉద్యోగులకు హౌస్ సైట్లు కేటాయించేందుకు జీవో నెంబర్ 66 13/2/2019 తారీఖున జారీ చేసిన అయినా ఇప్పటివరకు అమలు కాలేదు. దీన్ని తక్షణమే అమలు చేయవలసిందిగా మనవి. ఏపీజీఎల్ఏ బోనస్ ప్రకటన 2014-17 సంవత్సరానికి, 2017-2020 సంవత్సరానికి, 2020-23 సంవత్సరానికి ఏపీజీఎల్ఐ పాలసీలకు సంబంధించిన బోనసులు ఇప్పటికే ప్రకటించబడలేదు. దీంతో రిటైర్ అవుతున్న వారు, లోన్లు తీసుకున్న వారు ఆర్థిక నష్టాన్ని ఎదుర్కొంటున్నారు. ఈ ఫైలు ఫైనాన్స్ శాఖలో పెండింగ్ లో ఉంది. కావున ఈ టర్మ్ కు సంబంధించి బోనస్ను తక్షణమే ప్రకటించవలసిందిగా కోరుతున్నాం. ఈహెచ్ఎస్ స్టీరింగ్ కమిటీ సమావేశం గౌరవ ముఖ్య కార్యదర్శి ఆధ్వర్యంలో నిర్వహించవలసిన ఈహెచ్ఎస్ స్టీరింగ్ కమిటీ సమావేశం తక్షణమే నిర్వహించవలసిందిగా మనవి చేశామని తెలిపారు. అలాగే ఉద్యోగుల ఆరోగ్య పథకాన్ని ఇన్సూరెన్స్ స్కీమ్ గా మార్చడం, ప్రస్తుతం అమలులో ఉన్న ఈహెచ్ఎస్ ను ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా ఇన్సూరెన్స్ పథకంగా మార్చి ఉద్యోగులు, పెన్షనర్లకు అధిక పరిమితి రీఎంబర్స్మెంట్ మరియు మెరుగైన చికిత్సా సదుపాయాలు అందేలా చేయవలసిందిగా మనవి. ఈహెచ్ఎస్ సబ్స్క్రిప్షన్ నిధులు నేరుగా జమ. ఉద్యోగుల నుండి వసూలు చేసిన ఈహెచ్ఎస్ సబ్స్క్రిప్షన్ రుసుములు మరియు ప్రభుత్వ వాటాను నేరుగా ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కి జమ చేయాలని సర్క్యులర్ మెమో ద్వారా ఇప్పటికే నిర్ణయించారు. కానీ దీన్ని పూర్తి స్థాయిలో అమలు చేసి ఆసుపత్రులకు చెల్లింపులు వేగంగా జరిగేలా చూడవలసిందిగా మనవి. దీనిపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు స్పందిస్తూ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు గతంలో ప్రాతినిధ్యం చేసిన 230 సమస్యలకు గాను 115 సమస్యలను పరిష్కరించామని, 114 సమస్యలు పెండింగ్ లో ఉన్నాయని, ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో సమస్యలపై చర్చించి నివేదిక సమర్పించాలని శ్రీ ముఖ్యమంత్రి గారు తెలిపారని, ఆర్థిక ఆర్థికేతర సమస్యలపై ముఖ్యమంత్రి గారితో చర్చించి త్వరలో సానుకూల నిర్ణయం ప్రకటిస్తామని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శ్రీ విజయానంద్ గారు తెలిపారు.
ఈ విధంగా నిన్న జరిగిన సమావేశంలో మరి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అయితే దీనిపై మరి అంతా మంచిగా జరుగుతుందని ఆశిద్దాము. మన ముఖ్యమంత్రి గారు మనందరికీ ఒక మంచి తీపి కబుర్ని త్వరలోనే వినిపిస్తారని ఎదురు చూద్దాము. మరి ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. త్వరలోనే మరొక కొత్త వీడియోతోటి మేము ముందు ఉంటాను. అంతవరకు bye bye.
Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement channel subscribe చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.